ఏమండి, మరొక మాట, కీర్తన గ్రంథం 105వ అధ్యాయం 41వ వచనం.
బండను చీల్చగా,
బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను.
నీళ్లు ఉబికి వచ్చెను. ఎడారులలో అవి ఏరులై పారెను.
ఎడారిలలో అది ఏరులై పారెను. ఆ బండ ఎదుట నిలబడింది ఆ సాక్షాత్తు యెహోవా దేవుడే. ఆ బండ ఎదుట ఏమండి నిలబడి ఏమని వారందరికీ ఆశ్రయం ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది ఎవరు అంటే సాక్షాత్తు ఆ యెహోవా దేవుడే. ఆయన గురించి కొత్త నిబంధనలు ఏమని చెబుతున్నాడో మీరు మొదటి కొరింథీ పత్రిక 4 మరి 10వ అధ్యాయం 4వ వచనం మనం చూడాలి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానీయము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి.
ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ
గమనించండి, గమనించండి, గమనించండి ఈ మాట. ఆ బండ క్రీస్తే.
క్రీస్తే.
దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలను ఏమంటే బండగా ఉండి, బండ అంటే కేవలం బండని కాదు అర్థం అక్కడ. బండ ఎలాగైతే ఆశ్రయం ఇస్తుందో, నీడనిస్తుందో, ఇశ్రాయేలు ప్రజలందరినీ బండగా ఉండి, ఒక దుర్గముగా ఉండి ఏమండి ఇశ్రాయేలు ప్రజలని నడిపించిన వాడు ఆయన. ఆయన గురించి ఏమని చెప్తుంది బైబిల్ చెప్పండి? ఏమని చెప్తుంది? ఆ బండ క్రీస్తే. ఆ బండ ఎవరు అంటే క్రీస్తు. ఆయన ఎవరంటే పురాతన కాలంలో ప్రత్యక్షమవుతున్నాడు. ఎలా ప్రత్యక్షమవుతున్నాడంటే వాక్కుగా ప్రత్యక్షమై నడిపించాడు. ఏమంటే యెహోవా దూతగా ప్రత్యక్షమై నడిపించాడు. యెహోవాగా ప్రత్యక్షమై నడిపిస్తున్నాడు. ఆయన ఎలా ప్రత్యక్షమై నడిపిస్తున్నాడంటే ఒక బండగా వారికి ప్రత్యక్షమై నడిపిస్తున్నాడు.